హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. వినాయక చవితికి మా గోల్డెన్ అపార్ట్మెంట్లో నిమజ్జనము అద్భుత రీతిలో జరిగిందండి. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో, ఎక్కడా చూడని రీతిలో. ఏంటంటే వినాయక గణపతిని 5 రోజులు పూజించి ఆదివారం నాడు నిమజ్జనం పెట్టుకుంటే పిల్లలు, పెద్దలు, పురుషులు అందరూ కూడా కలిసి, ఆడవారు మగవారు అందరూ కలిసి నిమజ్జనం ఏర్పాటు చేశారండి. ఆడవారు నీళ్లు పోసుకెళ్తుంటే పురుషులు అదుగో విగ్రహాన్ని తీసుకొచ్చారు. ఆ విగ్రహాన్ని తీసుకొత్తా గేటు దగ్గరండి గుమ్మడికాయతో దిష్టి తీసి ఆరతిచ్చి గుమ్మడికాయ పగలగొట్టి అందరూ కొబ్బరికాయ కొట్టి అదిగోండి గుమ్మడికాయతో దిష్టి తీసి ఆరతిచ్చారు. కొబ్బరికాయలు కొట్టి అందరూ కూడా పిల్లలు పెద్దలు కూడా స్వామివారిని నమస్కరించుకున్నారండి. ఈరోజు నిమజ్జనం అండి. అద్భుత రీతిలో మట్టి విగ్రహాన్ని అండి, ఏ రసనయాలో రంగులు లేని విగ్రహం, మట్టి విగ్రహం తెచ్చుకున్నాం ఈసారి. అద్భుత రీతిలో నిమజ్జనం జరిగిందండి. స్వామివారిని అలా మగవారు అందరూ కూడా అట్లా తీసుకొచ్చి మేము మా అపార్ట్మెంట్లోనే ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నాము. అక్కడే చక్ర స్నానానికి ఏర్పాటు చేసి చుట్టూ గట్టుండ సాట స్వామివారిని పెట్టి మేము ఆడవాళ్ళందరూ కూడా బిందెలు, గంగాళాలు, రమ్ముల్లో అక్షంతలు, పూలు, గంధము అన్నీ కూడా పసుపు కుంకుమ కలిపి గంగాళాల నిండా, రమ్ముల నిండా, బిందెల నిండా నీళ్లు నింపాము పసుపు కుంకుమ పూలతో. ఇదిగోండి అక్కడ ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేశాము. మా గోల్డెన్ అపార్ట్మెంట్లో ఎవరూ తిరగని చాట ఒక ప్రత్యేకమైన స్థలము. అక్కడ స్వామివారిని పెట్టి గణపతిని పెట్టి అందరూ నమస్కారం చేసుకుని ఇదిగో చక్ర స్నానం చేపిస్తున్నారండి. అద్భుత రీతిలో అండి, ఎక్కడా చూడలేదు. ఆ చక్ర స్నానం కూడా పూలు, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధంతో స్వామివారికి చక్ర స్నానం చాలా బాగా చేయించారండి. అయితే ఎప్పుడూ చూడలేదు ఇలా మంచి మంచి నీటితో, మంచి మట్టి, మంచి ప్లేసులో మంచి నీటితో, అదే కాలుష్యం ఉండ మురుగు కాలువలు, మురుగు నీటిలోనూ కాలువల్లో కాకుండా మన అపార్ట్మెంట్లో మన మంచి నీటితో మన ఇంటి దగ్గర మన అపార్ట్మెంట్లో నిమజ్జనం అండి. చక్ర స్నానం చేసి స్వామివారి గణపతిని శుభ్రంగా కడిగి రుద్దుతుంటే కొంచెం కొంచెం కరిగిపోయి, మట్టి విగ్రహం కదండి, మట్టి గణపతి కదా, అందుకని కొంచెం కొంచెం కరిగిపోయి అందరూ కూడా అందరి చేతులతో గణపతిని చక్ర స్నానంతో చేసి ఇప్పుడు పైపు పెట్టి శుభ్రంగా కడుగుతుంటే అండి కొంచెం కొంచెం కరిగిపోయింది. ఈ నిమజ్జనం ఇలా జరిగిందండి అద్భుత రీతిలో. పిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు కూడా ఆ రోజు ఆదివారం అవటంతో అందరూ అక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేశారండి. అసలు అద్భుత రీతిలో జరిగింది చక్ర స్నానం, తర్వాత నిమజ్జనం, పైపు పెట్టి అందరూ కూడా అదిగో గణపతి కరిగిపోయాడండి మట్టి విగ్రహంతో, అలా కరిగిపోయాడు. పైపుతో వాటర్ పెట్టంగానే శుభ్రంగా కరిగిపోయి నిమజ్జనం చూడండి ఎలా జరిగిందో. మా అపార్ట్మెంట్లో ఎప్పుడూ జరగనంత గొప్పగా జరిగిందండి. అద్భుత రీతిలో నిమజ్జనం అయిపోయిందండి. అలా గణపతి కరిగిపోయి అక్కడి నుంచి ఒక్క చుక్క నీళ్ళు కూడా బయటికి రాలేదండి. అన్నీ కూడా అక్కడే మట్టిలో ఇనికిపోయినాయి. చాలా అద్భుత రీతిగా జరిగిందండి మా నిమజ్జనం. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుకోండి. ఇలా.